పదిహేను వందల మండపాలతోటి ప్రారంభమైనటువంటి ఈ యొక్క ప్రయాణము ఇవాళ లక్ష నలభై వేల గణపతి మండపాల ఏర్పాటు జరుగుతూ ఉంది. డీజేలకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు.
తెలుగు రాష్ట్రాల్లో గణేష్ నిమజ్జనం అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది హైదరాబాద్. హైదరాబాద్ హుస్సేన్ సాగర్ వేదికగా అత్యంత వైభవంగా జరిగే గణేష్ నిమజ్జనం ఈసారి ఎలా ఉండబోతోంది, హైదరాబాద్లో గణేష్ శోభాయాత్ర ఎలా జరగబోతుంది అనే విషయాలు మనం మాట్లాడదాం. మనతో పాటు భాగ్యనగర్ ఉత్సవ సమితి కార్యదర్శి శశిధర్ గారు ఉన్నారు, మాట్లాడదాం. శశిధర్ గారు, ఎలా ఉండబోతుంది? అందరి చూపు గణేష్ నిమజ్జనం పైనే కనిపిస్తుంది, శోభాయాత్ర పైనే కనిపిస్తుంది. ఈసారి ఎలా ఉండబోతుంది? ఈసారి ప్రత్యేకత ఏంటి?
భాగ్యనగరం లోపట నలభై ఆరవ సామూహిక నిమజ్జనోత్సవం ఆరు సెప్టెంబర్ అనంత చతుర్దశి పర్వదినం రోజున అంగరంగ వైభవంగా జరగబోతా ఉంది. హిందూ సమాజాన్ని ఏకత చేసి హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం ద్వారా స్వదేశం, స్వధర్మం, స్వసంస్కృతి పరిరక్షణ అనేటువంటి ఒక మహాయజ్ఞం భాగ్యనగరంలో గడిచిన నలభై ఐదు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. భాగ్యనగరం లోపట పదిహేను వందల గణపతి మండపాలతోటి ప్రారంభమైనటువంటి సామూహికమైనటువంటి శోభాయాత్ర నేడు గ్రేటర్ హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాల్లో కలిపితే లక్షా నలభై వేల గణపతి మండపాల ప్రతిష్టాపన జరుగుతోంది. సుమారు నలభై లక్షల మంది ప్రజలు ప్రత్యక్షంగా ఈ ఉత్సవాల్లో భాగమవుతా ఉన్నారు. హిందూ సమాజాన్ని కులము, వర్గము, భాష, ప్రాంత, రాజకీయ విభేదాలు సృష్టించి విభజనకు గురి చేస్తూ ఉన్నారు. గణనాథుని నేతృత్వం లోపట నాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం ద్వారా ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడిండు. నాటి స్ఫూర్తే లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు సామూహిక గణపతి ఉత్సవాల ద్వారా పంద పద్దెనిమిది వందల తొంభై మూడు లోపట పూణేలో ప్రారంభం చేసి వేలాది మంది స్వాతంత్ర సమరయోధులను తయారు చేసిండు.
శశిధర్ గారు, నా ప్రశ్న, ఈసారి ఎన్ని విగ్రహాలు నిమజ్జనం అవ్వబోతున్నాయి మీ అంచనా? నగర వ్యాప్తంగా కూడా ఎన్ని లక్షల మంది ఈ నిమజ్జనాల్లో పాల్గొనబోతున్నారు? ఈసారి అంచనాలు ఎలా ఉన్నాయి గత ఏడాది పోల్చినప్పుడు?
నలభై లక్షల మంది నలభై ఆరవ సామూహిక నిమజ్జనోత్సవం లోపట పాల్గొనబోతా ఉన్నారు. వినాయక సాగర్కు మూడు వందల మూడు కిలోమీటర్ల పరిధి లోపట అన్ని రహదారులు కూడా సాగర తీరానికి దారితీస్తూ ఉన్నాయి. సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినాం. కింది స్థాయిలో సమన్వయం చేయడానికి నూట అరవై కమిటీలు, సమన్వయ కమిటీలను, గణేష్ యాక్షన్ టీంలను ఏర్పాటు చేసినాం. సుమారు నలభైకి పైగా వేదికల ద్వారా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము.
భాగ్యలక్ష్మి వేదిక చార్మినార్ దగ్గర, వినాయక చౌక్ వేదిక ఎంజే మార్కెట్ దగ్గర, అదేవిధంగా ప్రధానమైనటువంటి ట్యాంకు బండ్ మీద ప్రధానమైనటువంటి వేదికలు ఉన్నాయి. ఇక్కడి నుంచి ముఖ్య అతిథులు పాల్గొని ప్రసంగించబోతా ఉన్నారు. ప్రతి సంవత్సరం మేము ఒక ఉద్యమాన్ని, ఒక సమాజాన్ని జాగృతం చేసేటువంటి పనికి గణపతి మండపాలను కేంద్రంగా తీసుకుంటాం. గతంలో తిరుమల తిరుపతి సంరక్షణ ఉద్యమం గణపతి మండపాల కేంద్రంగా రూపుదాల్చింది. అమర్నాథ్ యాత్ర సంరక్షణ విషయము, అదేవిధంగా రామసేతు విధ్వంసాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నము, అయోధ్య రామమందిర ఉద్యమము, అన్నిటికీ కూడా భాగ్యనగరంలో గణపతి మండపాలు కేంద్రంగా అయినాయి. ఈ సంవత్సరం స్వదేశీ నినాదాన్ని ఈ మధ్యకాలం లోపల ప్రధానమంత్రి గారు కూడా ఎర్రకోటపై నుంచి స్వదేశీ వస్తువులను కొనండి అని పిలుపునిచ్చిండ్రు. ముఖ్యంగా పండుగలు, హిందువులు చేసుకునేటువంటి పండుగలు ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక. భాగ్యనగరంలో ఐదు వేల కోట్ల రూపాయలు హిందూ సమాజం గణపతి ఉత్సవాల లోపల ఖర్చు పెడుతుంది. కాబట్టి స్థానీయమైనటువంటి స్వదేశీ ఉత్పత్తులను వాడండి, తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థకు ఉపయోగపడడంతో పాటు నిరుపేదలైనటువంటి హిందువుల కుటుంబాల లోపల పండుగ ఆనందం చూపెట్టాలని చెప్పి మేము ఈ నినాదాన్ని ప్రతి గణపతి మండపం కేంద్రంగా తీసుకెళ్ళినాం.
అంటే స్వదే స్వదేశీ వస్తు నినాదం అంటే ఈ గణేష్ ఉత్సవాల్లో ఏంటంటే దాని ప్రత్యేకత ఏంటి?
అద్భుతంగా
ఈ ఏడాది అంటే ఏం చేయబోతున్నారు? అది సాధ్యమవుతుందా? ఇన్ని లక్షల మందిలో మీ నినాదం అనేది వర్కౌట్ అవుతుందా?
వర్కౌట్ అయింది, కళ్ళ ముందర కనబడుతుంది. ఈ రోజున ప్రతి గణపతి మండపం దేశీ వస్తువులతో అలంకరించుకుంది. ప్రతి గణపతి మండపం అలంకరణ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే పూజా సామాను వాడేటువంటి ప్రతి వస్తువు ఈ రోజున స్వదేశీ వస్తువులు కొంటూ ఉన్నారు. అదేవిధంగా పూలు కొన్నా, పండ్లు కొన్నా, ఇతర పూజా సామాగ్రి కొన్నా నిరుపేదలైనటువంటి హిందువుల దగ్గర కొంటున్నారు. కళ్ళ ముందర సా కనబడుతోంది, సాక్షాత్కారమైంది. ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకొని వెళ్తాం. హిందూ ఉత్సవాల ద్వారా ఏదైతే సంపద సృష్టించబడుతుందో ఇది ఈ దేశ సంపద కావాలి. అందులో ప్రధానంగా హిందూ కుటుంబాలు, హిందూ కులవృత్తుల జీవనానికి ఉపయోగపడాలి.
ఇప్పుడు భాగ్యనగర్ ఉత్సవ సమితికి సంబంధించి ఈ నిమజ్జనాల్లో ఎన్ని టీమ్స్ ఉన్నాయండి మొత్తం నగర వ్యాప్తంగా? వాళ్ళు ఏం చేస్తుంటారు? సహజంగా అందరికీ ఒక సందేహం ఏంటంటే ఈ భాగ్యనగర్ ఉత్సవ సమితి టీమ్స్ ఏం చేస్తుంటాయి నిమజ్జనం అనేది చాలా మంది సందేహం ఏంటంటే ఏం చేస్తుంటారు? ఎన్ని టీమ్స్ ఉన్నాయి నగర వ్యాప్తంగా?
మీకు ఇది కేవలం ఒక ఉత్సవం. వినాయక చవితి ప్రారంభం నుంచి మొదలు పెట్టుకుంటే నిమజ్జనం రోజు వరకు మీ దృష్టిలో ఇది ఒక ఉత్సవం, మా దృష్టిలో ఇది ఒక మహాయజ్ఞం. మా పని మూడు నెలల ముందు నుంచి ప్రారంభమవుతుంది. మాకు అట్టడుగు స్థాయి లోపల డివిజన్ కమిటీల నిర్మాణం ఉంది. డివిజన్ తర్వాత అసెంబ్లీ కమిటీల నిర్మాణం ఉంది. అసెంబ్లీ తర్వాత పార్లమెంటు, పార్లమెంటు తర్వాత కేంద్ర కమిటీ ఉంది. డివిజన్ లెవెల్లో కూడా కింది స్థాయి లోపల పని విభజన, రకరకాలైనటువంటి పని విభజనకు ప్రత్యేకమైనటువంటి కమిటీలు ఉన్నాయి. మండప నిర్వాహకులతోటి సాధ్యమైనంత ముందుగానే, నెల రోజుల ముందుగానే సమావేశాలు అవుతాయి. సమావేశాలై ఈ సంవత్సరం మనం ఏ విధంగా ఉత్సవాలు నిర్వహణ చేసుకోవాలా, ఏ విధంగా మనం తీసుకున్నటువంటి థీమ్ ఏంది, ఏ రకంగా ముందుకు పోవాలా అనేటువంటిది మండప నిర్వాహకులకు అవగాహన కల్పిస్తాం. తర్వాత ప్రభుత్వ స్థాయి లోపల రకరకాలైనటువంటి సమన్వయ సమావేశాలు ఉంటాయి. పోలీస్ స్టేషన్ నుంచి మొదలు పెట్టుకుంటే డీజీపీ స్థాయి వరకు, అదేవిధంగా స్థానికంగా మున్సిపల్ డివిజన్ నుంచి మొదలు పెట్టుకుంటే చీఫ్ సెక్రటరీ వరకు, తర్వాత ఇన్ఛార్జ్ మంత్రి, తర్వాత చీఫ్ సెక్రటరీ, తర్వాత ముఖ్యమంత్రి స్థాయి లోపట అన్ని స్థాయి లోపట సమన్వయ సమావేశాలు జరిగి ఈ ఉత్సవాలను విజయవంతం చేయడం లోపట పద్దెనిమిది రకాల ప్రభుత్వ విభాగాలను సమన్వయం చేస్తూ ఈ ఉత్సవాలను రూపొందిస్తాం.
నిమజ్జనం రోజు అంటే నిమజ్జనం జరిగే సమయంలో మీ పాత్ర ఎలా ఉంటుంది?
మేము పూర్తిగా సమన్వయం చేసుకుంటూ సాఫీగా దేశభక్తి, దైవభక్తి పూరితమైనటువంటి వాతావరణం లోపట మేము ఈ ఉత్సవాల నిర్వహణకు పిలుపునిస్తాం. ఆ వాతావరణంలో ఉత్సవాలు విజయవంతంగా జరిగేలా కృషి చేస్తాం. ప్రతి సంవత్సరం కూడా ముఖ్య అతిథులుగా దేశ విదేశాల్లో నుంచి కూడా అతిథులు వస్తూ, భక్తులు వస్తూ ఉంటారు. అనేక మంది ముఖ్య అతిథులను కూడా మేము ఆహ్వానించడం జరుగుతుంది. ఉత్సవాల సందర్భంగా ఇతర రాష్ట్రాల ప్రతినిధులు కూడా వచ్చేసేసి ఉత్సవాలను చూసి వెళ్తూ ఉంటారు. స్వామీజీల విస్తృతమైనటువంటి పర్యటనలు జరుగుతాయి. సేవా బస్తీలు, ఉపేక్షిత బస్తీలు, స్లమ్స్ అంటాం మనం మీకు అర్థమయ్యేటువంటి భాషలో, స్వామీజీల పర్యటనలు చేస్తారు. అక్కడ వారితో కలిసి సామాజిక సమరసత అనేటువంటి విషయాన్ని మేము పెద్ద ఎత్తున ప్రజల్లో కూడా మార్పు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. అంటే ఈ ఉత్సవాల ద్వారా సం హిందూ సమాజం ఐక్యత కావడానికి, సంఘటితమైనటువంటి హిందూ సమాజంగా జాగృతం కావడానికి, తద్వారా ఈ దేశము, ఈ ధర్మము, ఈ సంస్కృతి మీద జరుగుతున్నటువంటి అనేక రూపాల్లో జరుగుతున్నటువంటి దాడులను ఎలా తిప్పికొట్టాలి, ఏ స్థాయిలో తిప్పికొట్టాలో సమాజాన్ని తయారీ చేస్తాం. ఇది చరిత్ర. అందుకే నేను చెప్పినాను, మాకు ఛత్రపతి శివాజీ ఇదే గణపతి మండపాల కేంద్రంగా సైన్యాన్ని నిర్మాణం చేసిండు. లోకమాన్య బాలగంగాధర్ తిలక్జీ ఇదే గణపతి మండపం కేంద్రంగా స్వాతంత్ర సమరయోధులను తయారు చేస్తున్నాడు. ఇదే భాగ్యనగరం లోపల పంతొమ్మిది వందల ఎనభైలో పురుడు పోసుకుంది. నలభై ఆరో సంవత్సరం నలభై ఆరో సంవత్సరం అని అంటున్నా నేను. నలభై ఆరు సంవత్సరాల క్రితం కూడా ఈ గణేష్ ఉత్సవాలు ఉన్నాయి భాగ్యనగరంలో. కానీ రజాకార్ భావజాలం భాగ్యనగరం లోపల నిజాం కాలంలో పురుడు పోసుకున్నటువంటి రజాకార్ భావజాలం ఈ హైదరాబాద్ సంస్థానాన్ని కదిలించాలని చూసింది. ఇక్కడ హిందువుల మీద దాడులు చేసింది, ఇక్కడ దేవాలయాల మీద దాడులు చేసింది, ఇక్కడ ప్రజలను స్వేచ్ఛగా పండుగ చేసుకోలేనటువంటి వాతావరణానికి నెట్టేయబడ్డటువంటి కాలం లోపల నాటి మహనీయుల యొక్క ఆలోచనలో భాగంగా పుట్టిందే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి. పంతొమ్మిది వందల ఎనభై లోపల ప్రారంభమైనటువంటి ఈ యజ్ఞము పదిహేను వందల మండపాలతోటి ప్రారంభమైనటువంటి ఈ యొక్క ప్రయాణము ఇవాళ లక్ష నలభై వేల గణపతి మండపాల ఏర్పాటు జరుగుతూ ఉంది. ఇవాళ హిందువులు సగౌరవంగా తమ యొక్క ఉత్సవాలను నిర్వహించుకొని భవిష్యత్తు తరాలకు ఒక ఉత్తేజాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించడంలో ఈ గణపతి మండపాల పాత్ర చాలా గణనీయంగా ఉంది.
సాగర్ దగ్గర ఎలా ఉన్నాయండి ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఏంటంటే అభ్యంతరకరంగా ఉన్నాయా? ప్రభుత్వం నుంచి సహకారం అందుతుందా? ప్రభుత్వం అయితే మేము సహకరిస్తున్నాం, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తుంది. ఉత్సవ కమిటీ తరపు నుంచి ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా? ఎలా ఉంది పరిస్థితి?
ప్రభుత్వానికి ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వాలున్నా సంపూర్ణంగా సహకరించాల్సిందే, అది ప్రభుత్వాల బాధ్యత, అది రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వం యొక్క విధి. ప్రజలు సామూహికంగా చేసుకునేటువంటి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేయాల్సినటువంటి బాధ్యత రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాల మీద ఉంది. అన్ని ప్రభుత్వాలు ఆ బాధ్యత నిర్వహిస్తూ ఉన్నాయి. కొన్ని ప్రభుత్వాలు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించినప్పుడు మా నుంచి నిరసన చెప్పినాం. ఈ మధ్యకాలం లోపల కోర్టు తీర్పు అనేటువంటిది సాకుగా చూపెట్టి కొన్ని ఏర్పాట్లలో ఆలస్యం చేయడం, నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. ఇది ప్రజల యొక్క ధార్మిక హక్కు, ఇది పా ప్రజల యొక్క సార్వజనిక ఉత్సవము. ఒకవేళ కోర్టు తీర్పు లోపల మీకు ప్రభుత్వానికి అని ఇబ్బందులుంటే ప్రజల యొక్క విశ్వాసాలను గౌరవించి ప్రజల యొక్క హక్కులను కాపాడడానికి ఆ తీర్పును సరిచేయించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉంది. ఈ దేశంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణ జల్లికట్టు తీసుకుందాం. సుప్రీంకోర్టు ఇచ్చిన తమిళనాడు ప్రభుత్వం అప్పీల్కి పోయింది, రివ్యూకి పోయింది, చివరికి ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఈ తెలంగాణ ప్రభుత్వం ఎందుకు ఆ ప్రయత్నం చేయట్లేదు అనేది మా ప్రశ్న. తప్పకుండా మేము భాగ్యన
అంటే ఇప్పటికేమైనా ఆంక్షలు ఉన్నాయా? ఇప్పటికేమైనా ఆంక్షలు ఉన్నాయా నిమజ్జనం సంబంధించి ఏమైనా ఏర్పాట్ల గురించి కానీ, లేదంటే నిమజ్జనం విగ్రహాల నిమజ్జనానికి సంబంధించి ట్యాంక్ బండ్లో ఏమన్నా అభ్యంతరాలు తెలిపిందా? ఏమన్నా మీకు అక్కడ వ్యతిరేకత ఏమైనా వ్యక్తం అవుతుందా?
మాకు ఎవరెన్ని ఆంక్షలు పెట్టినా, అది కోర్టు రూపంలో వచ్చిన ఆంక్షలు కానీ, ప్రభుత్వాలు పెట్టే ఆంక్షలు కానీ, ఎవరన్నా ఏమన్నా ఆంక్షలు పెట్టుకొని నాకు నా ధర్మాన్ని తలెత్తుకొని నా ధార్మిక ఉత్సవాన్ని చేసుకునేటువంటి హక్కు రాజ్యాంగపరమైనటువంటి హక్కు. ఈ హక్కును కాలరాసే హక్కు ఎవరికీ లేదు. ఒకవేళ అడ్డుకోవాలని చూసినా మేము యథావిధిగా నిర్వహించి తీరుతాం. ప్రజల ఉత్సవం ఇది, ప్రజల హక్కు ఇది.
ప్రధానంగా చాలా సందర్భాలు మీరు చూశారు, హిందూ ధర్మానికి సంబంధించి ఎవరైనా కానీ అవమానించే విధంగా మాట్లాడితే ఖచ్చితంగా ఎదుర్కొంటాం. అందులోనూ గణేష్ ఉత్సవ సమితికి సంబంధించి కానీ మీరు చాలా సందర్భాల్లో చూశారు. అలా ఎదుర్కొన్న సందర్భాలు కానీ, అవమానం జరిగినప్పుడు ఏదైనా గణేష్ విగ్రహాలకి రెస్పాండ్ అయిన విధానం కానీ గతంలో కూడా జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో విపరీతంగా వేరు వేరు వేషధారణలో గణేష్ విగ్రహాలు వస్తున్నాయి. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి వేషధారణలో ఒక విగ్రహం చేశారు, ఇంకో చోట పుష్ప అంటూ కూడా ఎక్కడో ఒక విగ్రహాన్ని. ఏంటి అంటే ఒక గణనాథుడిని ఈ తరహా వేషధారణలో చేయడం, పూజించడం అనేది ఎలాంటి సంకేతాలు ఇస్తున్నాయి? నిజంగా భాగ్యనగర్ ఉత్సవ సమితి దీన్ని సమర్థిస్తుందా?
ఎట్టి పరిస్థితుల్లో సమర్థించము. కానీ ప్రతి ఒక్కరు కూడా అవ ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారని తప్పు పట్టలేము. అవగాహన లేకపోవడం కారణంగా కూడా, అత్యుత్సాహం కారణంగా కూడా చేస్తున్నారు. కారణం ఎక్కడ ఉందంటే చెప్పేటోళ్ళు లేరు. అందుకే మేము ఈ సంవత్సరం ప్రయత్నం ప్రారంభం చేస్తాం. తయారీదారులతోటి సమావేశాలు ఏర్పాటు చేస్తాం. అక్కడ నిరోధించాలి మొదటగా. అందుకే మేము విగ్రహ తయారీదారులతోటి సమావేశాలు పెట్టి భవిష్యత్తు లోపల ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా చూస్తాం. ఉదాహరణకు రేవంత్ రెడ్డి గారి వేషధారణ లోపల విగ్రహం పెట్టారు.
ఇది మేము స్వాగతించాం. అట్లా అని చెప్పి నిర్వాహకులను పిలిచినాం, కౌన్సిలింగ్ ఇచ్చినాం, వాళ్ళ లోపల అవగాహన కలిగించినాం. వాళ్ళు చేస్తున్నటువంటి తప్పును మేము వారి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా వాళ్ళ లోపల మార్పు వచ్చింది, తీసేసారు. కాబట్టి మేము మీ ఛానల్ ద్వారా అప్పీల్ చేస్తా ఉన్నాం, భవిష్యత్తులో మన ధర్మానికి మచ్చ తెచ్చేటువంటి ఏ పని కూడా మన మండపం కేంద్రంగా రాకూడదు. కొంతమంది అవగాహన లోపంతో చేసుకున్నటువంటి వాళ్ళ విషయం లోపల మేము పాజిటివ్గానే వాళ్ళని కౌన్సిలింగ్ చేసి మారుస్తాము. తప్పకుండా మార్పు వాళ్ళు స్వాగతిస్తారు.
ఇంకొక ప్రధాన అంశం, మీరు శోభాయాత్రలో చూస్తే చాలా చోట్ల నిమజ్జనమైన సందర్భంలో వాళ్ళంతా కూడా వేడుకగా చాలామంది మద్యం తాగి డీజేలు ఇలా రకరకాల హంగామాలు హడావులతో ఎక్కడ కూడా భక్తి పారవస్యం కానీ అక్కడ భక్తి అనేది ఎక్కడ కూడా కనిపించకుండా పూర్తిగా అక్కడ పరిస్థితులే మారిపోయేలాగా శోభాయాత్రలు జరుగుతున్నాయి. ఇదేంటి, దీన్ని ఏమి పట్టించుకోదా భాగ్యనగర్ ఉత్సవ సమితి?
మంచి ప్రశ్న అడిగినరు. నేను మీ కెమెరాలను అడుగుతా ఉన్నా, మంచిని చూపెట్టండి. తప్పకుండా మీరు చెప్తున్నటువంటి విషయాలు ఎక్కడో ఒక దగ్గర జరుగుతున్నాయి, మా దృష్టిలో కూడా ఉన్నాయి, కాదంటలేను, నేను కొట్టి పడేయట్లేదు. కానీ మీకు డీజే సౌండ్లు వినబడుతున్నాయి కానీ భజన కీర్తనలు వినబడట్లేదు. అది కూడా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీ కెమెరాలు కూడా అటుపక్క కూడా చూపెట్టి ఆ భక్తి భావాన్ని ప్రచారం చేసేయడం లోపల మీడియా కూడా కలిసి రావాలి. రాబోయే రోజుల లోపల నేను ఇంతకుముందు మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నా, చెప్పేటోళ్ళు లేక, ఎందుకంటే ఒక గుడిలో చెప్పకపోతే, ఒక బడిలో చెప్పకపోతే, తల్లి ఒడిలో చెప్పకపోతే, దీని కారణంగా కొన్ని అవలక్షణాలు నయా తరంలో అంటే ఈ యంగర్ జనరేషన్లో వస్తున్నాయి. దాన్ని అందరము నిరోధించడంలో మీరు మేము అందరం కలిసి ఆ అవేర్నెస్ తీసుకురావాలి. అందుకే మేము మొట్టమొదటి అడిగేసినాం, డీజేలను నిషేధించమన్నాం. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఓపెన్గా ఈ డిమాండ్ చేసిన తర్వాత ఇవాళ ప్రభుత్వానికి పోలీసులకు డీజే మీద నిషేధం పెట్టడము సాధ్యమవుతుంది. మేము కలిసి రాకపోతే ప్రభుత్వము పోలీసులు చెప్తే ఎవరు వినరు. ఇటువంటి విషయంలో ఒక అడుగు మేమే ముందుకేసినాం. ఇవాళ మేము భజన పోటీలు నిర్వహించినాం. నగరం లోపల ఇరవై నాలుగు అసెంబ్లీ పరిధి లోపల భజన పోటీలు నిర్వహించి చిన్నారుల లోపల విద్యార్థుల లోపల కాంపిటీషన్స్ పెట్టి ఫైనల్ ప్రైజెస్ ఇచ్చి వేలాది మంది విద్యార్థులకు భజన పోటీలు నిర్వహించినాం. మేము ప్రతి మండపం దగ్గర గోపూజలు నిర్వహించేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మీకు ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయము తల్లిదండ్రుల యొక్క పాదపూజ. అంటే ఈ రోజున కుటుంబం ఈ దేశం యొక్క సంస్కృతికి మూలాధారం. కుటుంబ వ్యవస్థలు చిన్న భిన్నమవుతున్నాయి. గణపతి గణనాథుడు ఎట్లయిండో తల్లిదండ్రులకు పూజ చేస్తే అన్ని గణాలకు అధిపతి అయిండు. కాబట్టి ప్రతి మండపం కేంద్రంగా ఆ బస్తీలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సామూహికంగా ఒక చోటికి చేర్చి వాళ్ళ పిల్లలతోటి తల్లిదండ్రులకు పాదపూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీని ద్వారా ఒక అద్భుతమైనటువంటి మార్పు కనబడుతుంది. నేను ఒక కార్యక్రమానికి పోయినా ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ అంటే అటు పాదాలు కడుగుతున్నటువంటి పిల్లగాని కంటిలో పంచి నీళ్ళు వస్తున్నాయి, తల్లిదండ్రుల కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి. అంటే ఒక ఒకప్పుడు తల్లిదండ్రులకు మనం ప్రతిరోజు నమస్కరించేది, ఆ సంస్కృతికి మనం దూరం చేసిర్రు ఈ వెస్టర్న్ కల్చర్లు. ఈ రోజున మళ్ళీ ఆ పాత కల్చర్ లోపల తల్లిదండ్రులు తమ పిల్లలు పాదాలు కడుగుతుంటే వీళ్ళ కళ్ళలో నీళ్ళు అవుతలేవు, వాళ్ళ కళ్ళలో నీళ్ళు అవుతలేదు. ఆ ఎమోషన్స్ చూసినాక మాకే ఆశ్చర్యం అనిపించింది. భవిష్యత్తులో దీన్ని ప్రతి మండపం కేంద్రంగా మేము తీసుకోబో దలుచుకున్నాం.
రేటండి, ఫైనల్గా భాగ్యనగర్ ఉత్సవ సమితి నిమజ్జనాలకు సంబంధించి భక్తులకు ఏం విజ్ఞప్తి చేయబోతోంది, ఏమంటారు?
నలభై ఆరవ సామూహిక నిమజ్జనోత్సవం ఉదయమే ప్రారంభం చేయాలి. ఉదయం ఆరు ఏడు గంటలకే మీరు మండపాలన్నీ కూడా అలంకరణ పూర్తి చేసుకొని ప్రధాన రహదారి పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క భాగ్యనగరంలో లక్షలాది గణనాథుల యొక్క సుందరమైనటువంటి ఆ శోభాయాత్రను చూడడానికి లక్షలాది మంది ప్రజలు ప్రత్యక్షంగా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. యావత్ ప్రపంచము టీవీ ఛానళ్ళ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చూడబోతుంది. మనం చేసేటువంటి ఈ ఉత్సవము సమాజం లోపట జాగృతం చేయడానికి, సమాజం లోపల ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి, మనదైనటువంటి ఘనమైనటువంటి గొప్పదైనటువంటి చరిత్రను సంస్కృతిని చాటడానికి. కాబట్టి నిర్వాహకులారా, మీరందరూ కూడా ఆలస్యం చేయకుండా ఉదయమే నిమజ్జనోత్సవానికి తరలిరండి. అద్భుతమైనటువంటి ఒక దృశ్యాన్ని భాగ్యనగరం లోపల ఆవిష్కరిద్దాం. ఇవాళ అనేక పండుగలకు ప్రేరణ భాగ్యనగరం. ఇవాళ ఇక్కడ గణేష్ ఉత్సవాలను చూసి గల్లీ గల్లీలో, గ్రామ గ్రామం లోపల అద్భుతంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ హనుమాన్ శోభాయాత్రలు ప్రారంభం చేస్తే మనకు దేశవ్యాప్తంగా ఆదర్శంగా తీసుకుంది. శ్రీరామనవమి శోభాయాత్రలు ప్రారంభం చేస్తే దేశమంతా ఆదర్శంగా తీస్తూ తీసుకుంది. భాగ్యనగరం సామూహికమైనటువంటి ఉత్సవాలకు ఒక ఆదర్శంగా నిలుస్తుంది. కాబట్టి మనము నలభై ఆరవ సామూహిక నిమజ్జనోత్సవంలో ఆరవ తేదీ ఉదయమే బయలుదేరి రావాల్సిందిగా నిర్వాహకులకు పిలుపునిస్తున్నాం. అదే సందర్భం లోపట మన భద్రత మనకు ప్రాధాన్యం. మనం విగ్రహాల తరలింపులో మండపాలకు తరలించే సమయం లోపట ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ కారణంగా విలువైనటువంటి ప్రాణాలు పోయినాయి. కాబట్టి ప్రభుత్వము, పోలీసులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, కానీ స్వీయ భద్రత మనకు ముఖ్యం. కాబట్టి మన భద్రతను కూడా ప్రభుత్వాలకు వదిలిపెట్టకండి. హైట్ విషయం లోపట, తర్వాత వైరు అడ్డమున్న చోట సరైనటువంటి భద్రతా ప్రమాణాలు పాటించండి. అదే సందర్భం లోపల భక్తి పూరితమైనటువంటి పాటలే పెట్టుకొని రండి. మన మండపం ద్వారా ఇవి ఇంత పెద్ద ఉత్సవాలకు చెడ్డ పేరు రాకూడదు. కాబట్టి భక్తి పూరితమైనటువంటి పాట పాటలే పెట్టుకోండి. డీజేలకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు. ఒకవేళ పోలీసులు అడ్డుకుంటే మేము కూడా చాలా అడ్డుకోమని చెప్తున్నాము. కాబట్టి డీజేలను తొలగిస్తారు. కాబట్టి డీజేలు లేకుండా మీరు రెండు సౌండ్ బాక్సులతోటి ఉత్సవంకి కల్ తరలి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇలా ఇక్కడ చూస్తున్నాం మనం, భాగ్యనగర్ ఉత్సవ సమితి ఒకటే చెప్తోంది, డీజేల పేరుతో హంగామా చేయొద్దు, భక్తి పాత్రలు పెట్టుకోండి. అదేవిధంగా ఈ మధ్య విద్యుత్ షాకులతో చాలా మంది చనిపోతున్నారు కాబట్టి ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా విగ్రహాల్ని తరలించండి. శోభాయాత్రలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా అప్రమత్తతతో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సహకారంతో ఏదైతే ఈ నిమజ్జన వేడుకలు విజయవంతం చేయాలని చెప్పి కూడా ఉత్సవ సమితి కోరుతోంది. శేషు, ABP Desam, Hyderabad.